ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరూ కూడా ఎలా ఉన్నారండి? మీరందరూ కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని ఆ సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మరి బాబాగారు ఈరోజు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఇది నీకు ఒక పెద్ద పరీక్ష అమ్మా, ఒక్కసారి నా మాట వినమ్మా. నీకు ఊహించినటువంటి రాజభోగాన్ని అయితే నీ కళ్ళ ముందుకు నేను తీసుకువస్తాను తల్లి అంటూ ఈరోజు అద్భుతమైనటువంటి ఒక సందేశాన్ని అయితే మనకి బాబాగారు అయితే మన దగ్గరికి తీసుకుని వచ్చారండి. మరి మరి జీవితంలో ఎలాంటి సమస్య వచ్చినా సరే మనం ఆ బాబా గారిని ఎప్పుడూ కూడా నమస్కరించుకుంటూ ఉంటాం కదా. బాబా నాకు ఈ సమస్య వచ్చింది, మీ సమస్య నుంచి నేను ఏ విధంగా బయటపడాలి, అలాగే నాకు ఈ సమస్యలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, నాకు ఇలాంటి సమస్యలు ఏం రాకుండా నాకంటూ ఒక ఉన్నత స్థానాన్ని పొందేలా చూడు తండ్రి అంటూ ఎన్నెన్నో ఎన్నో మనం సాయిబాబాకు చెప్పుకుంటూ ఉంటాం కదా. ఆ సమస్యలు ఏ విధంగా పరిష్కరించాలి అవన్నీ అన్నది కూడా బాబాగారు ఏదో ఒక రూపంలో అయితే మనకు సమాధానం అయితే ఇస్తూ ఉంటారు. అలాగే మనం ఏదైనా సరే మనకు అది అవసరము అనుకుంటే మాత్రం ఆ బాబాగారు అయితే తప్పకుండా తీరుస్తారు. మనకు అవసరం లేదు అనుకుంటే ఆ బాబాగారు అయితే దానిని నివారిస్తారు. మరి దానివల్ల మనకు ఉపయోగం ఉంది
ఉంది అంటే మాత్రం దాన్ని తప్పకుండా నెరవేరుస్తారండి సాయినాథుడు. మరి ఈ యొక్క మన భక్తికి పరీక్ష, అలాగే మనం ఏదైనా సరే అనుకున్నాము అంటే దాన్ని ఏ విధంగా ఆయన పూర్తి చేసుకుంటారనేది ఒక చిన్న కథ ద్వారా మనకి తెలియజేస్తున్నారండి బాబావారు. మరి ఆ కథ ఏంటి, అలాగే ఆ కథ ద్వారా మనకు తెలియజేయాల్సినటువంటి ఆ యొక్క ఆంతర్యం ఏమిటి అనేది బాబాగారు ఈరోజు పూసగుచ్చినట్లు ఒక కథ ద్వారా మనకు తెలియజేస్తున్నారండి. మరి ఆ కథలోకి వెళితే, పూర్వం ఒక రాజ్యంలో ఒక శేషుడు అనే ఒక రాజు అయితే ఉండేవారండి. అతడు అపారమైనటువంటి శివభక్తి కలిగినటువంటి గొప్ప యోధుడు అనమాట. మరి అతను అనేక శివాలయాలు నిర్మించి వాటి గురించి తరించేవాడు. అయితే అతనికి వివాహం అయ్యి చాలా సంవత్సరాలు అయినా కానీ ఆ సంతానం లేక ఆ రాజు ఎంతో బాధపడేవాడు. అదే పొలి అదే ఊరి పొలిమేరలో ఒక వృద్ధ దంపతులైతే మల్లయ్య, భ్రమరాంబ అనే ఇద్దరు దంపతులైతే ఉండేవారు. వారికి సంతానం చిన్నతనంలోనే కలిగింది. కానీ ఆ యొక్క వ్యాధులు సోకి ఇద్దరు సంతానం ఏమైతే ఉందో అది పూర్తిగా చనిపోయారనమాట వారు. అయితే వారికి కూటికి గతి లేక ఆ యొక్క భిక్షాటన చేస్తూ ఉండేవాడు అనమాట. ఆ భిక్షాటన చేసిన దాంతో వచ్చిన దాంతో ఏదో కొంత నైవేద్యంగా ఆ యొక్క భక్ శివునికి సమర్పించి వారు స్వీకరించేవారు అనమాట. ఇలాగే ప్రతిరోజు జరుగుతూ ఉన్నది. ఈ ఈ యొక్క దినచర్య అనేది రోజు కూడా జరుగుతూనే ఉన్నది. అయితే ఒకరోజు తీవ్రమైనటువంటి వర్షం అయితే గట్టిగా పడింది. అయితే వీళ్ళకి గంజి కాసుకోవడానికైతే మరి ఆ సమయానికి ఆ యొక్క బ్ర ఆ యొక్క ముసలాయన భార్యకైతే పూర్తిగా ఫుల్గా జ్వరం వచ్చి ఆమె మంచాన పడింది. ఇటు లెగలేని పరిస్థితిలో ఉంది. అయితే ఈ ఈ సమయంలో ఆ యొక్క భ్రమరాంబ అలా ఉండడం చూసి మనసు కరిగిపోయి, నేను ఎలాగైనా సరే వర్షంలో అయినా సరే వెళ్ళి భిక్షాటం చేసుకుని వచ్చి ఆ యొక్క వడ్లతో నీకు గంజి కాసి పెడతాను అని చెప్పేసి అని అతను చెప్తాడనమాట. అప్పుడు దానికి ఆ యొక్క భ్రమరాంబ ఎలా అంటుంది, వద్దయ్యా, ఇంత చీకట్లో I mean ఇంత వర్షంలో మీరు వెళ్ళి ఆ భిక్షాటన ఎలా చేయగలరు, మీకు ఏమన్నా అయితే నేనేమైపోవాలి అంటూ ఆమె అయితే అన్నది. ఏమీ కాదులే, నేను నువ్వేం అధైర్యపడకు, నేను త్వరగా వచ్చేస్తానులే అని చెప్పేసి అని అంటాడనమాట. అయితే పరమేశ్వరుడు అన్నీ చూసుకుంటాడు భ్రమరాంబ, మరి నువ్వు అధైర్యపడకు అని చెప్పి మల్లయ్య భిక్షాటనకైతే వెళ్ళిపోతాడు. మరి అలా వెళ్ళినటువంటి మల్లయ్యకు బోరున వర్షం కురుస్తూ ఉంటుంది. బట్ ఏమంటే ఎవరు కూడా భిక్ష వేయరు. అలాగే వెళ్తూ వెళ్తూ ఉండగా ఒక పేద బ్రాహ్మణు దగ్గరకు వెళ్ళి మల్లయ్య, అమ్మా ధర్మం కొద్దిగా ధాన్యం ధర్మం చెయ్యండి అని చెప్పేసి అని అడుగుతాడనమాట. అప్పుడు ఒక బ్రాహ్మణుడు బయటకు వచ్చి, ఏంటయ్యా ఈ వయసులో ఇంతటి వర్షంలో భిక్షాటం చేస్తున్నావు అని అడగగానే, అయ్యా అదేం లేదయ్యా, మా యొక్క ఇంటామిడికి ఒంట్లో బాగాలేదు, ఆమెకి గంజి కాసి ఇద్దాము అని చెప్పేసి అని చూస్తే ఇంట్లో చిల్లిగవ్వ కూడా లేదు, అందుకనే ఆ యొక్క భిక్షాటం చేసి వచ్చిన దాంతోనే ఆమెకు గంజి కాద్దామని చెప్పేసి అని అనుకుంటున్నాను గురువు అని అనుకుంటున్నాను అయ్యా అని చెప్పేసి అని చెప్తాడు. అయితే అప్పుడు ఆ యొక్క ఆహా ఈ యొక్క మాటలకి ఆ యొక్క బ్రాహ్మణుడు, మీ యొక్క బాధ్యతకి మీ యొక్క అనురాగానికి నేను తప్పకుండా సహాయం చేస్తాను నేను అని చెప్పేసి అని అనగానే, మహాభాగ్యం, దేవుడు మిమ్మల్ని చల్లగా చూడాలి, మీరు జీవితంలో ఒక గొప్ప స్థానానికి వెళ్ళాలి అంటూ దీవిస్తాడనమాట. అయితే ఆ యొక్క బ్రాహ్మణుడు ఒక సలహా అయితే ఇస్తాడు మల్లయ్యకు. మల్లయ్య, నువ్వు ఒక విగ్ శివుని విగ్రహాన్ని అయితే శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించావు అంటే నీకు ఈ జన్మల ఈ జన్మల జన్మ జన్మలకు కూడా సంసార సాగర బంధనాలన్నిటి నుండి కూడా నీకు విముక్తి కలుగుతుంది. నీకు వీలైనప్పుడు ఒక్కసారి ప్రయత్నించి చూడు తన్ చూడు అయ్యా అంటే, అయ్యా ఒక పూట గడవడానికి కూడా దిక్కులేని వాడిని, నాకంటూ ఎవరు లేనివాడిని, నేను శివాలయం కట్టి శివుని శివలింగాన్ని ఎలా ప్రచ ప్రతిష్ఠించగలను అని చెప్పేసి అని చెప్తాడు. అయితే నువ్వు సూక్ష్మంగా ఆలోచించు, నీకు ఒక లాభం ఉపాయం కలుగుతుంది అని చెప్పేసి అని అతన్ని చెప్పేసి పంపిస్తాడనమాట. అయితే ఆ యొక్క ఇచ్చినటువంటి ధాన్యంతో ఆమె యొక్క అతని యొక్క భార్యకి గంజి కాసి ఇస్తాడనమాట. ఇచ్చాక అలాగే ఆ బ్రాహ్మణుడు ఇలా అనుకుంటూ ఉంటాడనమాట, ఇంతటి కటిక దరిద్రంలో అనుభవిస్తున్నటువంటి నేను శివలింగాన్ని ఏ విధంగా ప్రయత్నించగలను చల్లి తండ్రి, నాకు దారి చూపి తండ్రి అని చెప్పేసి అని ఆ యొక్క మల్లయ్య అనుకుంటూ అలాగే నిద్రపోతాడనమాట. అలా రోజులైతే గడుస్తూ ఉంటాయి. మరి ఆ రాజ్యం రాజు కూడా శంభుశేషుడు సంతానం కోసం ఎన్నో తీర్థయాత్రలు చేసి తిరిగి రాజ్యానికి అయితే వస్తాడు. అలా వచ్చిన మహారాజుతో ఆ యొక్క రాజ్య మంత్రి ఇలా అడుగుతాడనమాట, మహారాజా, మరి మీరు తీర్థయాత్రలకు వెళ్ళి వెళ్ళినటువంటి ఆ యొక్క ఉద్దేశం మీకు లభించినదా అని చెప్పేసి అంటే పరిష్కారమైనా లభించిందా అని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు ఆ మంత్రి, నా సమస్యలకు పరిష్కార మార్గం అయితే లభించింది. మరి ఏమిటి మహారాజా పరిష్కార మార్గం? నేను సంతాన ప్రాప్తి కోసం చేసినటువంటి ఈ తీర్థయాత్రల్లో తెలుసుకున్నది ఆ మహాదేవునికి ఒక ఆలయాన్ని నిర్మించడమే. మరి నా సమస్యకు పరిష్కారం అయితే వచ్చింది కదా అని చెప్పేసి అంటే, సరే మహారాజా మీరు ఆనతివ్వండి, మేము ఎక్కడ మీరు ఎలాంటి ఆనతిస్తారో ఆ విధంగా నేను ఆ యొక్క గుడిని అయితే నిర్మాణం చేపిస్తాను అని చెప్పేసి అని చెప్తాడు. మరి అయితే మంత్రి ఒక్కసారి విను, మరి మా దేశం జగత్ మొత్తంలో కూడా ఎక్కడా లేనటువంటి విధంగా అద్భుతమైనటువంటి ఒక శివాలయ నిర్మాణం అయితే చెయ్యండి. అది ఎంత వ్యయమైనా సరే విశ్వవిఖ్యాతి కాంచినటువంటి శిల్పులను, వాస్తు శిల్పులను రప్పించండి. నేటి నుండే దేవాదాయం దేవా దేవాలయాన్ని ప్రారంభించండి అని చెప్పేసి అనగానే ఆనాటికి ఆ శంభు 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 రాజ్యంలో గుడి అయితే స్టార్ట్ చేశారు. మేరీ వర్ణంలో మెరిసిపోతూ మంచి అద్భుతమైనటువంటి గుడిని అయితే కట్టేశారు. ఇక మల్లయ్య భిక్షాటన చేసి వచ్చినటువంటి వచ్చి రాత్రి పడుకుని శివాలయం గురించి ఆలోచిస్తూ ఉండేవాడనమాట. నాయకుని వల్లే సూక్ష్మబుద్ధితో ఆలోచిస్తే పరిష్కారం లభిస్తుందని ఆ యొక్క బ్రాహ్మణుడు చెప్పాడు కదా, అంటే నేను చా ఎలా ఆలోచించాలన్నమాట. అయితే నేను రాత్రి పడుకున్నప్పుడు అతనికి రాత్రి అకస్మాత్తుగా మెలకువ వచ్చి, పరమేశ్వర, నా సమస్యను పరిష్కారం లభించింది తండ్రి, మరి నేను నీకు ధ్యానంలోనే ఒక గొప్ప మందిరాన్ని నేను నిర్మించుకుని నీ యొక్క శివలింగాన్ని ఆ యొక్క శివరాత్రి రోజు నాడు నేను ప్రతిష్ఠ చేసుకుంటాను తండ్రి, నాకు అదే ఇది అని చెప్పేసి అని మొదలు పెడతాడు అనమాట. అప్పుడు అలా అనుకుని ప్రతిరోజు పడుకున్నప్పుడు ఒక్కొక్క ఇటుక కట్టుకున్నట్టు అతను ఆ యొక్క మననం చేసుకుని ఆ విధంగా కడుతూ ఉంటాడనమాట. ఒక్కొక్క ఇటుక పేర్చుకుంటూ ఆ యొక్క దేవాలయాన్ని ఊహల దే ఊహల్లో గల దేవాలయాన్ని కడుతూ ఉంటాడనమాట. అప్పుడు అయితే ఒక పక్క మన రాజుగారు నిర్మిస్తున్నారు కదా, అది కూడా మంచిగా సిద్ధమవుతూ కొన్ని రోజులకి ఆ యొక్క నిర్మిస్తున్న శేషుడు నిర్మిస్తున్నటువంటి ఆలయం మరియు మల్లయ్య మనసులో నిర్మించినటువంటి ఆలయం రెండూ కూడా పూర్తయిపోతాయి. మరి ఆ రోజు మల్లయ్య ఇలా అనుకుంటాడనమాట, మరి నేనేదో చిన్న దేవాలయాన్ని అయితే నిర్మించుకున్నాను తండ్రి, మరి నువ్వు ఈ మహాశివరాత్రి రోజున వచ్చి నువ్వు ఆ యొక్క గుడిలో నువ్వే ప్రతిష్ట కా కమ్ము తండ్రి, నా చేత చేపి తండ్రి అని చెప్పేసి అని ఆ యొక్క మల్లయ్య చెప్తాడనమాట శివుడికి. అయితే మరి మర్నాడు ఉదయం శేషుడు రాజ్యానికి ఒక మహర్షి ఒక మహర్షి అనేవాడు ఒకళ్ళు వస్తారనమాట. ఆ యొక్క మహర్షి ఆ యొక్క రాజుగారి దగ్గరికి వచ్చాక, మహారాజా, మీరు అద్భుతమైనటువంటి దేవాలయం నిర్మించారని జగత్ మొత్తం చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు, మరి ఈ దేవాలయంలో విగ్రహాన్ని ఎప్పుడు ప్రతిష్ఠిస్తారు అని చెప్పేసి అడగగానే, అయ్యా అభివాదములు తండ్రి మీకు, మీరు మీరు ఈ మహద్భార్యాన్ని మీరే అద్భుతమైనటువంటి శివరాత్రి రోజున నిర్ణయించాలని చెప్పేసి తెలిసాను. మరి మీరు ఈ యొక్క నా యొక్క మన్ననను ఆ యొక్క శివునికి విన్నవించి మా కోరికను తీర్చమని విన్నవించండి అని అని చెప్పగానే, తప్పకుండా నీ రాజా, నీ కోరిక అయితే నేను ఆ యొక్క పరమశివునికి నివేదిస్తాను, ఆ కైలాసంలో గల పరమశివునికి నివేదిస్తాను అని చెప్పేసి అని చెప్పగా సరే అని చెప్పేసి సంతోషిస్తాడు. మరి ఇలా ఆ సదాశివునికి చే మా మహర్షి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే కొన్నాళ్ళకు మళ్ళీ ఇలా అలా రోజులైతే గడుస్తూ ఉంటాయి. మరలా ఆ యొక్క ముని ఎవరైతే ఉన్నారో ఆయన శంభుశేషుడి వద్దకు తిరిగి వచ్చాడు అనమాట. మరి వచ్చాక, మహర్షి మీకు అభివాదములు, మా కోరికను ఆ పరమేశ్వరుడు వినవించారా? ఆ పరమేశ్వరుడు మా కోరికను మన్నించారా? మీ కోరికను పరమేశ్వరుడు వినిపించాను, కానీ పరమేశ్వరుడు అదే ముహూర్తానికి కుదరదు, వేరే ముహూర్తం పెట్టుకోమని చెప్పారు. అప్పుడే మీ కోరిక మన్నిస్తానని చెప్పారు. అయ్యో అవునా, నేనైతే మహారా మహాశివరాత్రి రోజున ప్రతిష్ఠిద్దామని చెప్పేసి అని ఆ మహాదేవుని నేను చాలా అనుకున్నాను అని చెప్పేసి అని శంభుడు శేషుడు బాధపడతాడు. అయితే ఆ రాత్రి పడుకునే ముందు శేషుడు పరమేశ్వరుడికి నమస్కరించి, పరమేశ్వర సదాశివ సాంబశివ, నేను చేసిన పాపం ఏమిటి? నా శక్తిని అంతటినీ కూడా కూడగట్టుకుని నీకు బ్రహ్మాండమైనటువంటి దేవాలయాన్ని అయితే నిర్మించాను, కానీ నేను ప్రతిష్ఠ చేయొద్దామని చెప్పేసి నిర్ణయించుకున్నటువంటి ఆ ముహూర్తాన్ని మార్చమని చెప్పారు కదా అని చెప్పేసి అని ఆ యొక్క రాజు దిగులు చెందుతూ నిద్రలోకి జారుకుంటాడు. అప్పుడు ఆ పరమేశ్వరుడు ఆ రోజు రాత్రి శంభుని శంభుశేషుడికి పరమేశ్వరుడు కల్లోకి వచ్చి, శంభు, నీ అద్భుతమైనటువంటి దేవాలయం నిర్మించావు, కానీ దానికన్నా అద్భుతమైనటువంటి దేవాలయాన్ని నీ రాజ్యం పొలిమేరలోనే మల్లయ్య అనే ఆ యొక్క వృద్ధుడు నిర్మించాడు. మరి ఆ వృద్ధుడు నన్ను దాంట్లో ప్రతిష్ఠించడానికి శివరాత్రి రోజున రమ్మని చెప్పేసని నాకు ఆహ్వానం పంపాడు. మరి అందుకనే నేను ఆ యొక్క మహర్షిని నీకోసం ఆ శివరాత్రి రోజున నాకు ముహూర్తం ఖాళీ లేదని చెప్పేసి అని నేను చెప్పి పంపించాను. మరి ఆ మహర్షి అందుకే నీ దగ్గరికి వచ్చి అలా చెప్పారు. మరి అలాగని చెప్పి కలలో అదృశ్యమైపోతాడు పరమేశ్వరుడు. మరి ఆ తర్వాత రోజునే శేషుడు ఆ మల్లయ్య కోసం వెళ్ళి ఆరాధిస్తాడనమాట. గ్రామంలో మల్లయ్య అనే వ్యక్తి ఉన్నాడా, అతను నిర్మించిన దేవాలయం ఎక్కడుందో చెప్పగలరా అంటే, మహారాజా అతను బిచ్చగాడు తండ్రి, అతను చిన్న పూరి గుడిసెలో ఉంటాడు, అతను గుడి కట్టించాడంటే మేము నమ్మలేకపోతున్నాం, మరి మాకు కూడా తెలియదు ప్రభు. మరి అలా అంట్లోకి ఈ రాజు అయితే ఆశ్చర్యపోతాడు. మరి పరమేశ్వరుడేమో నాకు మల్లయ్య ఒక దేవాలయం అయితే కట్టించాడు, మరి దాంట్లో ప్రతిష్ఠ కోసం అని చెప్పేసి మహాశివరాత్రి రోజున ప్రతిష్ఠ ఉన్నదని చెప్పి చెప్పారు, మరి ఇక్కడ చూస్తేనేమో నాకు గుడి కనిపించట్లేదు, ఇదేంటో తేల్చుకుందాం అని చెప్పేసి అని. అయితే ఆ ఫుల్ జోరున వర్షం అయితే పడిపోతుంది. ఆ వర్షంలోనే అలా మల్లయ్య ఇల్లు వెతుక్కుంటూ వెళ్ళి మల్లయ్య ఇల్లు చేరుకుంటారు. ఆ మల్లయ్య ఇల్లు చేరగానే మల్లయ్య భార్య మంచంపై జ్వరంతో బాధపడుతూ ఉంటుంది. ఒక పక్క వర్షం వల్ల కొరు పూర్పాక పైకప్పు కూడా సరిగా ఉండక చాలా ఇబ్బంది పడుతూ వా మొత్తం పాకంతా వర్షం కురుస్తూ ఉంటుంది. ఈ సమయంలోనే మహారాజు ఆ యొక్క మల్లన్న ఇంటికైతే వచ్చి చూస్తాడనమాట. అయ్యా మీరు ఎవరయ్యా అని చెప్పి అడగగానే ఆ మల్లయ్యకి సరిగా అర్థమవక ఎవరు వచ్చారన్నది, నేను ఈ రాజ్య మహారాజుని, మీరు శివాలయం కట్టించారట కదా, ఆ శివాలయంలో ప్రతిష్ఠిస్తారట కదా మీరు శివరాత్రి రోజున అని చెప్పేసి అని అడగగానే, అయ్యా నేను పూటికి కూడా గతి లేని వాడిని, నేను భిక్షాటం చేసి వచ్చినటువంటి డబ్బుతోనే నేను నా భార్యని పోషించుకోగలను, అలాంటిది నేను ఎలా ఒక గుడి కట్టగలనయ్యా అని చెప్పేసి అని అడగగానే అప్పుడు ప మహా ఆ యొక్క మహారాజు ఇలా అంటాడనమాట. మరి మహాశివుడేమో నువ్వు గుడి కట్టావు, నువ్వు ప్రతిష్ట ఉన్నది, నేను నీ గుడిలో కొలవడానికి ఆ యొక్క రోజు ముహూర్తం ఉన్నది, అందుకని నా యొక్క గుడిలో ప్రతిష్ఠ చేయడానికి ముహూర్తం అయితే వేరే ముహూర్తం వెతుక్కోమన్నాడు అని చెప్పేసి అని శివుడు చెప్పాడు నాకు. మరి నువ్వేమో ఎలా చెప్తున్నావు మల్లయ్య అని చెప్పేసి అడుగుతాను. రాజు ఆశ్చర్యపోయాడు అనమాట. ఏంటి మల్లయ్య నువ్వైతే, అప్పుడు ఆ మల్లయ్య కూడా ఇలా అంటాడు, అవును గురు, అవునండి రాజావారు, మరి నేను నా యొక్క నేను కట్టి నేను గుళ్ళు కట్టి అంత స్తోమత అయితే లేదు, కానీ నాకు ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి, ఒక గుడి కట్టించాలన్న ఒక ఇది ఉండేది. ఆ ఉద్దేశంతో నేను మనస్పూర్వకంగా అనుకున్నాను. కాబట్టి ఆ యొక్క నా యొక్క మనసులోనే ఆ యొక్క గుడిని అయితే నేను నిర్మించి ఆ యొక్క శివుని నేను ఆరాధిస్తున్నాను. అలాగే ఒక శివుని కూడా నేను చేస్తున్నాను. ఆ శివుని కూడా మహారోజు మహాశివరాత్రి రోజున ప్రతిష్ఠ అయితే చేద్దామని చెప్పేసి అని పూర్తిగా ఏదైతే అనుకున్నాడో కల్లో ఏదైతే జరిగిందో అంతా కూడా రాజుకి పోసగుచ్చినట్టు చెప్తాడు. ఆహా మల్లయ్య, నువ్వు ఎంతటి అదృష్టవంతుడివి, స్తోమత లేకపోయినా సరే మరి నువ్వు ఇంత గొప్ప ఇంత గొప్ప గుడినైతే కట్టావు అంటే శివుడు నిన్ను మెచ్చి నీ గురించి నా యొక్క అంత గొప్ప గొప్ప కట్టినటువంటి గుడిని కూడా ఇది కాదు అని చెప్పేసి అని నీ గుడికే ఆయన ఓటు వేశారు. మరి ఇది మహారాజా పరమేశ్వరుడికి కావాల్సింది హంగు ఆర్భాటాలు అయితే కాదు, నిశ్చలమైనటువంటి నిర్మలమైనటువంటి కల్మషం లేని భక్తి అని గ్రహించాడు ఆ యొక్క రాజు. మరి అంత ఏం చేసి కట్టించినటువంటి ఆ యొక్క గుడి మల్లయ్య మనసులో కట్టిన దేవాలయం ముందు దిగదుడిపే అయ్యింది. అయితే మల్లయ్య గారు నన్ను క్షమించండి, అధికారం అర్ధబలం ఉందని నా గొప్ప చూపించడానికి ఈ దేవాలయాన్ని నిర్మించాను. నాకు పరమేశ్వరుని ఎడల పూర్తి నమ్మకం అయితే పూర్తిగా విశ్వాసం కలిగింది. మరి నా యొక్క గుడికి మీరే అతిథి, మీరు మీరు ప్రతిష్ఠిస్తేనే అర్థం ఉంటుంది నా యొక్క ఆలయానికి అని చెప్పేసి అని రాజు చెప్తారనమాట. అయితే ఆ పరమేశ్వరుడు చేయదలిచాను మరి మల్లయ్య గారు, మరి నా వినతిని మీరు మన్నించండి అని చెప్తానంటే, మహారాజా నాతో పరమేశ్వరుడి ప్రతిష్ఠ ఏంటి, నేను దానికి యోగ్యుడిని అయితే కాదు కదా అని చెప్పేసి అంటాడు. నీకన్నా యోగ్యుడు ఎవరున్నారు తండ్రి, నువ్వే పరమేశ్వరుడికి కూడా అత్యంత ప్రీతిపాత్రుడివి అని చెప్పేసి అనగానే అలాగే ఆ మల్లయ్య సంతోషంతో అలా శివరాత్రి రోజున తన మనసులో నిర్మించుకున్నటువంటి ఆ దేవాలయంలో ఆ పరమేశ్వరుని ప్రతిష్ఠ చేసి మెప్పు పొందాడనమాట. అప్పుడు ఆ తర్వాత రోజే ఒక మంచి ముహూర్తాన్ని శంభుడు నిర్ నిర్మించిన దేవాలయంలో మల్లయ్య దంపతులు అలాగే శేషుడు దంపతులు, శంభు దంపతులు వీళ్ళిద్దరూ కూడా ఆ ప్రాణ ప్రాణప్రతిష్ఠ అయితే చేశారు. మరి భక్తితో చిన్న కొద్దిగా జలం కూడా అభిషేకించిన ఆ యొక్క పరమశివుడు ప్రత్యక్షం అయిపోతాడు, సుప్రసన్నుడు అయిపోతాడు. మనం అనుకున్నటువంటి కోరికలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చేస్తాడు. మరి అందుకే ఆయన బోళాశంకరుడు అని చెప్పేసి ఆయన అన్నాడు. ఏది శాశ్వతం కాదు, అన్నీ మరిచి జ్ఞానజ్యోతిని దర్శించుకోవడమే నిజమైన జీవితం. మరి ఇలాంటి జీవితాన్ని మనం అనుభవించాలి అంటే మనం ఎంత పుణ్యం చేసుకుని ఉండాలి. మరి ఈరోజు ఈ కథ ద్వారా మనకి ఎలాంటి సందేశాన్ని బాబాగారు అందించారు అంటే, బిడ్డ నువ్వు ఏదైనా సరే చేసావు అంటే దానికి అంగు ఆర్భాటాలు అనేవి లేకుండా నువ్వు ఏ విధంగా నీ మనసులో నిశ్చలమైనటువంటి భక్తి కలిగి ఉంటావో అలాంటి భక్తి ద్వారానే ఆ యొక్క శివుడు లేదు అంటే ఆ యొక్క దేవుడు ప్రసన్నుడవుతాడు. మరి ఇంతటి అద్భుతమైనటువంటి కథ ద్వారా నువ్వు ఏం నేర్చుకున్నావో కింద కామెంట్ రూపంలో తెలియచేయి. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి సందేశాలు మీకు బోలెడన్ని అందించాలి అంటే ఈ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే ఆ పక్కనున్న బెల్లను టంగని కొట్టి మీ యొక్క అభిమానాన్ని తెలియచేయండి. అలాగే నా యొక్క వీడియోని మరి కొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేస్తారు కదా. మరి రేపటి రోజున మరి ఒక మంచి అద్భుతమైనటువంటి సందేశంతో మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్. Thank you for watching.